ప్రభు చేయుచున్నాడు. ప్రభు ఏం చేస్తున్నాడు? సమస్తము నూతనం. అవును, రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మనకు నూతనమే. మానవ జీవితంలో ప్రతి క్షణము నూతనమే. గడిచింది నూతనం కాదు. మనకు దేవుడిచ్చే ప్రతి క్షణం కూడా అది నూతనమైందే. అయితే నూతనమైనటువంటి ఈ యొక్క సంవత్సరాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. అందును బట్టి దేవుణ్ణి స్తుతించాలి. అదేవిధంగా మన జీవితంలో ఆయన సమస్తము నూతనమైనవిగా చేయుచున్నాడు కదా. ఇది ప్రకటన గ్రంథం మనం చదువుకున్న మాట. అది సంఘమెత్తబడిన తర్వాత జరిగే విషయాలు. అయితే ఈ లోకంలో కూడా మనకు దేవుడు అన్నీ కూడా నూతనమైనవిగా చేయుచున్నాడు. అవి ఏంటో కొన్ని దేవుని వాక్యంలో మనం చదువుకున్నాం. చూడండి, హబక్కూకు గ్రంథము రెండో మూడో అధ్యాయము రెండో వచనం చదువుదాం. హబక్కూకు గ్రంథము హబక్కూకు గ్రంథము మూడో అధ్యాయము రెండో వచనం.
యెహోవా, నిన్ను గూర్చిన వార్త విని నేను భయపడుచున్నాను.
ఉమ్, ఉమ్, భయపడుచున్నాను.
యెహోవా, సంవత్సరములు జరుగుచుండగా
యెహోవా సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యము నూతన పరచుము కదా.
నీ కార్యము నూతనపరచుము నూతనపరచుము. సంవత్సరములు జరుగుచుండగా
సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యము నూతన పరచుము.
దానిని తెలియజేయము
సంవత్సరములు జరుగుచుండగా దాన్ని మాకు తెలియచేయము.
దానిని తెలియజేయము తెలియజేయము.
ఇక్కడ కూడా హబక్కూకు భక్తుడు అంటున్నాడు, అయ్యా సంవత్సరాలు జరుగుతా ఉన్నాయి, సంవత్సరాలు వెంబడి సంవత్సరాలు జరుగుతూ ఉన్నాయి. అయితే ఆ ప్రతి సంవత్సరం కూడా మాకు ఒక నూతన సంవత్సరముగా చెయ్యి అని ప్రార్థన చేస్తున్నాడు. తర్వాత నీ కార్యము నూతన పరచుము, సంవత్సరములు జరుగుతుండగా దాన్ని మాకు తెలియచేయము అన్నాడు. దాన్ని మాకు తెలియచేయండి కదా. అందుకనే భక్తుడు అంటాడు, నా దినములు లెక్కించుట నాకు నేర్పించు కదా. భక్తుడు ప్రార్థన చేస్తున్నాడు కదా. అందుకనే ఈ సంవత్సరం మనం దేంతో ప్రారంభించాం? ప్రార్థనతో ప్రారంభించాం. ఎందుకు? ముందున్న విషయాలు మనకు ఏంటో తెలీదు, రేపేంటి జరుగుతుందో మనకు తెలీదు, ముందున్నటువంటి గడిలో ఏం జరుగుతుందో మనకు తెలీదు. కనుక అది నాకు తెలియపరచు ప్రభు అని ప్రార్థన చేస్తున్నాడు. అవును, దేవుడు మనకు తెలియపరిచే దేవుడు. అబ్రహాము దేవుడు తెలియపరచలేదా? మరి ఆ యొక్క సొదొమ గొమొర్రాని కదా నాశనం చేసినప్పుడు దేవుడు ఏమన్నాడు? అబ్రహాముకు నేను దాచెదనా? అవును, కొన్ని విషయాలు కొన్ని విషయాలు ఆయన దాచే దేవుడు కాదు, కానీ తన బిడ్డలకు తెలియజేసేటువంటి దేవుడుగా మనం ప్రభువుని చూస్తున్నాం. తర్వాత కోపించుతూనే వాత్సల్యతను చూపే దేవుడు మన దేవుడు. ఈ సంవత్సరాల్లో కదా దేవుడికి కోపం వస్తుందా రాదా? ఎందుకు రాదు? వస్తుంది. అన్నీ ఆయన చెప్పినట్టే మనం చేయలేము. ఒక్కోసారి తప్పిపోతాం, ఒక్కోసారి బలహీనలు అవుతాం, ఒక్కోసారి పడిపోయిన స్థితిలో ఉంటాం. అప్పుడు ప్రభు కోపడతాడు మన మీద. మరి కోపడతాడు, మరి వెంటనే వాత్సల్యత చూపించేటువంటి దేవుడు. కోపములో వాత్సల్యత ఎప్పుడు అనుభవించారా? కోపంతో వాత్సల్యత అది అనుభవిస్తేనే మనకు అర్థమవుతుంది. తర్వాత ఆ హెబ్రీయులకు రాసిన పత్రిక రెండు పదో అధ్యాయము పంతొమ్మిదో వచనం చూద్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము పంతొమ్మిదో వచనం.
సహోదరులారా, యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గమున
ఉమ్, సహోదరులారా, యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గమున
మార్గమున ఆయన నూతనమైనది అనగా
అనగా
అనగా నూతనమైనది
నూతనమైనది జీవము జీవము గలది
జీవము గలది
జీవము గలదియు
ఆయన శరీరమును తెర ద్వారా
ఆయన శరీరము
ఆయన శరీరమును తెర ద్వారా
ఏర్పరచబడిన
ఏర్పరచబడిన మార్గమున
ఏర్పరచబడినదైన మార్గమున.
మార్గమున
ఇక్కడ మనం చూస్తే సహోదరులారా, మన యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గము ఏంటంటే ఇది యేసు మన కొరకు మార్గము, దేవుని మార్గము. మనం ఏ మార్గంలో ఉన్నాం కదా? పరలోకానికి చేరే మార్గంలో ఉన్నాం, పరలాని పరలోకానికి వెళ్ళే మార్గంలో ఉన్నాం. ఆ మార్గాన్ని దేవుడు మనకి ఏం చేశాడంట? ప్రతిష్ఠించాడు. అందుకనే ఆయన అన్నాడు, నేనే మార్గము. ఎక్కడికి మార్గం? పరలోకానికి మార్గము ఆయనే. అందుకనే ఆ మార్గము దేవాది దేవుడు తన కుమారుడు ద్వారా మనకు ప్రతిష్ఠించాడు కదా. ఇప్పుడు సంవత్సరం అనేటువంటి మార్గంలో నడుస్తున్నాం కదా, సంవత్సరం అనేటువంటి మార్గంలో మనం ఉన్నాం. హనోకు దేవుడుతో నడుస్తూ ఎక్కడికి వెళ్ళిపోయాడు? ఎక్కడికి వెళ్ళిపోయాడు? పరలోకం వెళ్ళిపోయాడు. మనం కూడా ఈ సంవత్సరంలో నడుస్తూ ఎంతో మంది పరిశుద్ధులు దేవుని చేరుకునే అవకాశం ఉంది. అందుకనే ఇది ప్రతిష్ఠించబడినటువంటి మార్గము మన కొరకు. ఎవరి కొరకు? సంఘము కొరకు దేవుడు ప్రతిష్ఠించినటువంటి క్రీస్తు మార్గము మనము కలిగి ఉన్నాం. తర్వాత ఆ అనగా అది ఏ మార్గం అంటే అది
నూతనమైన.
నూతనమైన.
కదా, అది నూతనమైన మార్గము, పాత మార్గం కాదు.
అది పాత మార్గము కాదు, నూతనమైనటువంటి మార్గము అంటూ తర్వాత జీవము కలిగినది.
జీవము కలిగి
దేవుని మార్గం ఎలాంటిది?
జీవము.
ఫస్ట్ నూతనమైంది. ఆ మార్గము క్రీస్తే, ఆ మార్గం పరలోకాన్ని తీసుకెళ్తది. అది ఎలా ఉంటది మార్గం కదా? నూతనంగా ఉంటది. చూడండి, దేవుని పిల్లల్లో, భక్తుల్లో వారు ఎప్పుడూ కూడా నూతనత్వాన్ని కోరుకుంటాడు కదా. మనం ఎప్పుడు దేవుని వాక్యం చదివినట్టు ఉంటది? పాతది ఉంటదా, కొత్తది ఉంటది? ఎప్పుడు దేవుని వాక్యం చదివినా కూడా కొత్తగా అనిపిస్తది.
కొత్తగా కొత్తగా
ఎప్పుడు దేవుని సన్నిధికి ప్రార్థన చేసినా కూడా క్రొత్తగానే ఉంటది కదా. అదేవిధంగా దేవుడి పిల్లలు నడిచే ప్రతి మార్గం కూడా నూతనంగా ఉన్నట్లుగా దేవుడు చేస్తాడు.
జీవం
అదేవిధంగా జీవము కలిగినటువంటి మార్గం, ఆ మార్గంలో ఏముంది?
జీవం.
ఆ మార్గంలో ఏమాత్రం కూడా మరణము లేదు. దేవుని మార్గంలో ఎప్పుడు కూడా మరణము లేదు. లోక మార్గంలో మరణము ఉన్నది. ఆ మార్గములో వెళ్ళువారు నరకానికి తిన్నగా చేరుకుంటారు. అయితే దేవుని మార్గంలో, యేసు మార్గంలో, పరలోక మార్గంలో ప్రవేశించే ప్రవేశించేవారు వారు జీవాన్ని పొందుకుంటారు. తర్వాత.